Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 12th February నుంచి 28th February వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంటది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే కన్యా రాశి వారికి సంబంధించిన విషయాలు కొత్త కొత్త రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలతో పాటు కన్యా రాశి వారికి ఎప్పుడైనా కొన్ని జాగ్రత్తలు ముఖ్యమైన తీసుకోవాల్సిన అవసరం ఉన్నట్లయితే అవి కూడా మన మీ ఛానల్ లోపల చెప్పడం జరుగుతుంటది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీ మంచి కోసమే చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే కమెంట్ కూడా తప్పకుండా చేయండి. ఏదైనా డౌట్ కనుక మీకు ఉన్నట్లయితే కన్యా రాశి వారికి తప్పకుండా కమెంట్ చేయండి. అని ప్రెజెంట్ కన్యా రాశి వారికి హెల్త్ పట్ల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యాయి, నడుస్తున్నాయి. ఎలాంటి ప్రాబ్లం హెల్త్కి సంబంధించి ప్రాబ్లం క్రియేట్ అయిందో నాకు కమెంట్ చేయండి. దాని ఆన్సర్ నేను చెప్పడానికి ప్రయత్నించుతా. నేను మళ్ళీ చెప్తున్నా, హెల్త్ ప్రాబ్లం చాలా ఇంపార్టెంట్. మనిషి కొన్నిసార్లు డబ్బులు తర్వాత సంపాదించగలుగుతాడు, కానీ హెల్త్ ఒకసారి పోతే తొందరగా రాదు. కాబట్టి హెల్త్కి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే మీకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను నా తోచినంత వరకు నేను మీకు అక్కడ హెల్ప్ చేయడానికి నేను కమెంట్ లోపల ప్రయత్నించుతా. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రెజెంట్ రాశిలో కేతు ఉన్నాడు. రాశిలో కేతు ఉన్నాడు. చూడండి, కేతు రాశిలో ఉంటే ఏమవుతుందో తెలుసా? అలాంటి వ్యక్తికి కేతు ఏ భావంలో అయితే ఉంటాడో ఆ భావానికి సంబంధించిన ఆసక్తి ఎక్కువ కలగదు. ఆసక్తి ఎక్కువ కలగదంటే ఆ హౌస్కి, ఆ భావానికి సంబంధించిన ఎక్కువ ఆలోచించడు జాతకుడు, అంటే మర్చిపోతుంటారు, అంత ఇంట్రెస్ట్ పెట్టుకోడు. ఎగ్జాంపుల్ చెప్తా, కేతు మీ రాశిలో మీ లగ్నంలో ఉన్నాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అలాంటి టైంలో అవుతుందేం తెలుసా, వాళ్ళు వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించరు, పక్క వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. వాళ్ళు వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించరు, పక్క వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి ఆలోచించి వాళ్ళ హెల్త్ పట్ల ప్రాబ్లం తెచ్చుకుంటుంటారు. వాళ్ళ హెల్త్ సంబంధించి ప్రాబ్లం తెచ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే కేతు అక్కడ డిసాటిస్మెంట్ చేస్తుంటారు, అంటే ఆ భావం నుంచి ఎక్కువ ఆసక్తి పెట్టనివాడు, ఉండనివాడు, కాబట్టి పోతుంటది ఆసక్తి. దానివల్ల కేతు ఎవరికైతే ఏ జాతకంలో కావచ్చు, గోచరంలో కావచ్చు, ఏ హౌస్లో అయితే ఉంటాడో ఆ హౌస్కి సంబంధించిన విషయాల లోపల కాస్త జాతకుడికి ఇబ్బందులు ఆటోమేటిక్గా అవుతుంటే ప్రెజెంట్ జాతకుడికి హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో అందరు చూస్తూనే ఉన్నారు. హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం ఉన్నది వాళ్ళకి, కొందరికి తెలిసిపోయింది, మరి కొందరికి తెలియలేదు, అంతే. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ ప్రెజెంట్ జాతకం లోపల మీ రాశి నుంచి షష్ఠ స్థానం లోపల శనిదేవుడు, సూర్యుడు, అదే రకంగా బుధుడు ఉన్నారు. ఈ మూడు గ్రహాలు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగస్తులకి చాలా మంచి టైం ఉండబోతుంది. ఎవరైతే కన్యారాశి వారు ఉద్యోగస్తులు ఉన్నారో, జాబ్ చేస్తున్నారో వాళ్ళకి మంచి టైం ఉంది. జాబ్ లోపల ప్రమోషన్ దొరికే అవకాశం కనబడుతుంది.
జాబ్ లోపల కొన్ని పరివర్తన అయ్యే అవకాశం కూడా ఎక్కువ అవకాశాలు ఉండబోతున్నాయి. నేను ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. శనిదేవుడు ఇక్కడ మీకు ప్రత్యేకంగా గమనించినట్లయితే ఇక్కడ మీకు పంచమాధిపతి అదే రకంగా షష్ఠాధిపతి అయి ఉండి షష్ఠ స్థానంలో గోచరం నడుస్తుంది. ఈ షష్ఠ స్థానంలో ఉన్న శనిదేవుడు, సూర్యుడు, అదే రకంగా బుధుని సంబంధం, అంటే మీ రాసాధిపతి బుధుడు, పంచమాధిపతి, అదే రకంగా షష్ఠాధిపతి శనిదేవుడు, ద్వాదశాధిపతి సూర్యుడితో షష్ఠ స్థానం కలిసి ఉండడం వల్ల ఇది జాబ్ కోసం చాలా మంచి టైం ఉండబోతుంది. ఇది దేనికి అంత బాగాలేదంటే ఎవరైతే ఫారెన్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో, షేర్ మార్కెట్ లోపల ఎవరైతే సెటిల్మెంట్ చేసుకుంటారో, షేర్ మార్కెట్ లోపల ఎవరైతే డబ్బు పెట్టుబడి పెట్టుకుంటుంటారో అలాంటి వారికి అస్సలు బాగాలేదు. ఈ టైం లోపల మీరు ప్రత్యేకంగా షేర్ మార్కెట్ నుంచి చాలా దూరంగా ఉండండి. మీరు ఈ టైంలో ఏదైనా ఎక్కడైనా పెట్టుబడి పెట్టినట్లయితే లాస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నా, లాస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు అనిపించవచ్చు సప్తమ స్థానంలో ఉచ్చ రాశిలో శుక్రుడు కూడా ఉన్నాడు కదండి, లాస్ ఎలా అవుతుందో మీకు అనిపించవచ్చు. ఓకే, ఇక్కడ శుక్రుడు ఉన్నాడు, కానీ శుక్రుడు వెంట రాహు ఉన్నాడు. గమనించండి, శుక్రుడు ఉన్నాడు, శుక్రుడు వెంట రాహు కూడా ఉన్నాడు. రాహు నక్షత్రం మీకు చూస్తే మొత్తం ఆటోమేటిక్గా అంతా అర్థమవుతుంది. రాహు శని నక్షత్రం, సారీ, రాహు దేవగురు బృహస్పతి నక్షత్రంలో ఉన్నాడు. కాబట్టి ఇలాంటి పెట్టుబడి అసలు అంటే ఈ పీరియడ్ లోపల పెట్టకండి, ఈ పీరియడ్ లోపల పెట్టకండి. ఎప్పుడైతే బుధుడు మళ్ళీ మారి సప్తమ స్థానంలో వస్తాడో అప్పుడు మీరు పెట్టుకుంటే ఓకే, కానీ ఈ టైంలో అస్సలు వద్దు. ఇంకొక విషయం గమనించండి, షష్ఠ స్థానానికి మీకు రాబోయే రోజుల్లో కాస్త పరివర్తనలు ఎక్కువ కాబోతున్నాయి. ఒకటి, ఇంతవరకు కన్యా రాశి వారు కాస్త డైటింగ్ గురించి ఎక్కువ ఆలోచించలేదు, ఆరోగ్యం గురించి ఎక్కువ ఆలోచించలేదు. రాబోయే రోజుల్లో కన్యా రాశి వారు ఆరోగ్యం గురించి చాలా చాలా ఆలోచించబోతున్నారు, చాలా కేర్ అయితే తీసుకోబోతున్నారు. ముందు నుంచి ఏదైనా కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఏమైనా ఉన్నట్లయితే, ప్రభుత్వానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అటు పక్కన కాస్త యాక్టివేషన్ ఎక్కువగా కలగబోతుంది. ఇంకొక విషయం గమనించండి, మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ కాస్త మీకు కాంపిటీషన్ ఎక్కువ పెరగబోతుంది. మీ ప్రొఫెషన్లో అనుకోండి, మీరు చేసే జాబ్ చోట అనుకోండి, కాంపిటీషన్ ఎక్కువ పెరగబోతుంది. దానివల్ల కాస్త నిద్రకి సంబంధించిన ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, నిద్రకి సంబంధించిన ప్రాబ్లం కనబడుతుంది. ఇంకొక పాయింట్ గమనించిన, ఇక్కడ బుధుడు కూడా ఉన్నాడు, బుధుడు కూడా ఉన్నాడు అంటే మీ దశమాధిపతి కూడా షష్ఠ స్థానంలోనే ఉన్నాడు. మీకు ఒక మాట చెప్పాను నేను, జాబ్ లోపల ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎందుకని చెప్తున్నా, దశమాధిపతి షష్ఠ స్థానం షష్ఠాధిపతి వెంట ఉన్నాడు. ఇది జాబ్ కోసం చాలా మంచి యోగం, ఇది జాబ్ కోసం చాలా మంచి యోగం. ఎవరైతే ఫారెన్కి వెళ్ళాలని అనుకుంటారో, ఫారెన్ నుంచి డబ్బు సంపాదించాలనుకుంటున్నారో, ఫారెన్ లోపల జాబ్ సంపాదించాలని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా మంచి టైం కనబడుతుంది ఇది. ఎందుకంటే ద్వాదశాధిపతి షష్ఠ స్థానంలో పంచమాధిపతి అదే రకంగా సప్తమాధిపతి అంటే కాంబినేషన్ కనబడుతుంది ఇది. అని ఇంకొక విషయం గమనించండి, మీ చతుర్థాధిపతి సప్తమాధిపతి సంబంధం భాగ్యస్థానంతో ఉంది. ఇది ఒక మంచి రాజయోగం అని చెప్పుకోవచ్చు, ఇది ఒక మంచి రాజయోగం.
అని మీ భాగ్యాధిపతి సంబంధం సప్తమ స్థానంతో ఉంది. కేంద్ర త్రికోణ రాజయోగం, అందులో పరివర్తన రాజయోగం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. కన్యా రాశి వారు ఏది చేయాలనుకున్నా మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళు ఎలా చెప్తే అలా మీరు వినండి చాలు. వాళ్ళు ఎలా చెప్తే అలా వినండి, అదృష్టం మీకు కలిసి వస్తుంది. అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే అదృష్టం రకరకాలుగా మారుతుంటది. కొన్ని నెలల్లో కొందరు మాట వింటే బాగుంటది, కొన్నిసార్లు కొందరు మాట వినకుంటేనే బాగుండగలుగుతాం మనం. కానీ ఈసారి ఏంటంటే మీ భాగ్యాధిపతి సప్తంలో, సప్తమాధిపతి భాగ్యస్థానం ఉండడం వల్ల రెండు శుభగ్రహాలు ఉన్నాయి, పాపగ్రహాలు కాదు, రెండు శుభగ్రహాలు కేంద్ర త్రికోణ రాజయోగం ఉండడం వల్ల మీరు మీ వైఫ్ది మాట వినండి, తప్పకుండా ఆవిడకి అదృష్టం అంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది, ఆవిడకి కాస్త పని లోపల వేగం కలిసి వస్తుంది. ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ పంచమాధిపతి షష్ఠ స్థానంలో అది ద్వాదశాధిపతి వెంట ఉండడం వల్ల ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వాళ్ళ జీవితం లోపల వాళ్ళ పేరెంట్స్ లవ్ యాక్సెప్ట్ చేసే అవకాశం అంత ఎక్కువ కనిపించట్లేదు. ప్రేమకు సంబంధించిన విషయాల లోపల ఫ్యామిలీ లోపల కాస్త గొడవలు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఫ్యామిలీ లోపల కాస్త డిస్టర్బెన్స్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్యామిలీ లోపల కాస్త అంటే క్రోధము, ఆక్రోశం రాబోయే రోజుల్లో ఆకస్మికంగా కనబడుతుంది. దీని ప్రభావం ప్రత్యేకంగా ప్రాబ్లం మీ మదర్ పైన ఉంటది, ఫాదర్ పైన అనట్లేదు, మదర్ పైన ఉంటది దీని ప్రభావం. ఆటోమేటిక్గా చూసుకుంటే ఫాదర్ పైన ఉంటది కానీ మరీ అంత ఎక్కువ ఉండదు, కానీ మదర్ పైన చాలా ఎక్కువ ఉంటుంది దీని ఇన్ఫ్లుయెన్స్. మదర్ పైన ఇంకా ఇంట్లో ఎక్కువగా ఉంటుంటది. ఇంకొక విషయం మీరు గమనించండి, ప్రెజెంట్ ఒక విషయం తెలుసుకోండి, మీ దశమ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు మీకు అష్టమాధిపతి అవుతాడు, రైట్? ఈ కుజుడు మీకు అష్టమాధిపతి దశమ స్థానంలో గోచరం చేస్తున్నాడు. అంటే ఇదే కుజుడు మీకు తృతీయాధిపతి అయి కూడా మీకు చూసుకుంటే దశమ స్థానంలో గోచరం నడుస్తుంది. చెప్పాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే వర్క్ లోపల కాస్త ప్రోగ్రెస్ పెంచుకోండి. వర్క్ లోపల కాస్త ప్రోగ్రెస్తో పాటు కాస్త బలం పెంచుకోండి. ఇది మీకు చాలా చాలా సపోర్ట్ అవుద్ది. ఇది మీకు చాలా చాలా సపోర్ట్ అవుద్ది. ఒక మాటలో చెప్పాలంటే కన్యా రాశి వారికి టైం చాలా బాగుంది. కాస్త ఎలాంటి విషయం లోపల రిస్క్ అస్సలు తీసుకోకండి, రిస్క్ అస్సలు తీసుకోకండి. మరి ప్రత్యేకంగా లీగల్ విషయం లోపల రిస్క్ అస్సలు తీసుకోకండి. ఏదైనా ఒక వ్యక్తికి జామీన్ వెళ్ళడం గ్యారెంటీ ఉన్నట్లయితే అది మీకు చాలా ఇబ్బంది అవుతుంది, జాగ్రత్తగా. ఇంకా ఏదైనా చెప్పాల్సిన అవసరం ఉందంటే నేను తర్వాత చెప్తాను, కానీ ఇదైతే ఇంతవరకు ఉండబోతుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా 11 సార్లు చదువుకోండి, రహస్యాల్ని మెయింటైన్ చేయండి, సీక్రెట్ని మెయింటైన్ చేయండి. కాస్త మీ హస్బెండ్ హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోవడం మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.